నాని గారు hi, very good evening. Three like done, thank you so much.
నుంచున్నా. ఏంటిరా? లేచిపోవాలి, పైకి పో.
మీకు టూ ఛానల్స్ ఉన్నాయా? అవును నాని గారు, టూ ఛానల్సే ఉన్నాయి. వామ్మో, నాకు తెలీదు. అంటే టూ ఛానల్స్ ఉన్నాయి. ఇంకో ఛానల్లో కొత్తగానే వచ్చాను కదా, ఇది ఛానల్ పాత ఛానల్ అనమాట. ఇది చాలా డేస్ అయింది, అందుకే ఎవరికి నోటిఫికేషన్ అందట్లేదు అనుకుంటా.
నాన్న, అమ్మ చూడు.
ఏదో సపోర్ట్ చేద్దాం అనుకున్నా, చూస్తే మీరే సపోర్ట్ చేసేలా ఉన్నారు లాస్ట్కి నాకే.
ఆవ్.
మీరు లైవ్ చెయ్యండి నాని గారు. అంటే నా లైవ్కి వచ్చే వాళ్ళందరినీ మీకు సపోర్ట్ చేపిస్తా మీ ఛానల్కి. Welcome అండి నాని గారు. త్రీ మెంబర్స్ హైట్లో ఉండే చూస్తున్నారు, కామెంట్ చేయండి. హైట్లో ఉండకండి ప్లీజ్. నేను అందరికీ సపోర్ట్ చేస్తా, నాకే చెయ్యరు.
నాన్న అది ఇట్లా
సపోర్ట్ చేస్తానులేండి నాని గారు. నాకు ఈ వన్ వీక్ కష్టంగా ఉంటుంది అన్నమాట. అంటే చాలామంది రావాలన్నమాట నా లైవ్కి.
తీసుకోరా.
వచ్చే వాళ్ళకందరికీ నోటిఫికేషన్ అందితే వస్తారు, లేదంటే లేదనమాట. కంటిన్యూగా చెయ్యాలి మంచిగా.
జీడిపప్పు.
మా వాళ్ళకి షేర్ చేస్తే వస్తారు లైవ్. అందరి దగ్గర ఉందా? అంటే కొత్త ఛానల్ ఉంది అనుకుంటా. హైట్లో ఉండకండి ప్లీజ్ అంటున్నారు నాని గారు. టూ మెంబర్స్ ఉన్నారు, త్రీ మెంబర్స్ యాడ్ అయ్యారు. మహి అక్క హాయ్.
ఇది నాకు బాగా.
నాని గారు నా కామెంట్స్ కనిపిస్తున్నాయా మీకు అంటుంది మహి అక్క. ఇప్పుడు వచ్చింది అంటున్నారు. ఫైవ్ మెంబర్స్ యాడ్ అయ్యారండి. ఇప్పుడు వచ్చింది మీ కామెంట్ అంటున్నారు నానిగారు.
అదే పెట్టు. అదే ఇప్పుడు వస్తాను ఇదే.
ఐడీలు మార్చుకొని వస్తారు, అసలు గుర్తొస్తలేరు.
వీడియో
వన్ కామెంట్ వచ్చింది అంతే, వన్ కామెంటే వచ్చింది.
ఏది వస్తుంది? చాలా క్లాస్, చాలా క్లాస్.
ఫైవ్ మెంబర్స్ ఉన్నారు, ఫైవ్ మెంబర్స్ కామెంట్ చేయండి. ఎందుకు హైట్లో ఉండి చూస్తారు? మహి గారు ఉన్నారా పోయారా? ఉన్నా నాని గారు అంటుంది మహి అక్క. మహి అక్క ఏంటి ఐడి నేమ్ అలా పెట్టారు? ఇంకేంటండి అరుణ గారు చెప్పండి. నాని గారు మీరే చెప్పండి. Your from Mahi గారు అంటున్నారు నాని యాదవ్ గారు. మహినే అనకం ఏంది నీ ఇప్పుడు గుర్తొచ్చింది మహి అక్క. నువ్వు మహేశ్వరి అక్క, నువ్వు మహేశ్వరి అనే పెట్టుకో అక్క, మహి అక్క అని పెట్టుకోవద్దక్క. వంట ఏం చేశారు మహి అక్క? అత్తకి యముడు, అమ్మాయికి మొగుడు. హాయ్ అంటే ఏంటి ఐడీస్ అవి? అమ్మయ్యా అంట. ఏం ఐడీస్ నేమ్స్ అబ్బా. అక్క అది ఐడి ఎవరిది మహి అక్క? కొత్తగా ఉంది. అరుణ గారు ఎలా ఉన్నారు అంట. నేను బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు? ఎక్కడి నుంచి మీరు? Different names.
వద్దు.
త్రీ మెంబర్స్ యాడ్ అయ్యారబ్బా, వెళ్ళిపోకండి, హైట్లో ఉండకండి.
ఉండు, అది పెడదాం, అది బాగుందా?
మహి గారు రిప్లై ఇవ్వలేదు అంటున్నారు నాని గారు.
వస్తున్నాడు చిత్రము.
మీ ఇంట్లో నుంచియా? చెప్పండి నాని గారు అంటుంది మహి అక్క. మహి అక్క ఎందుకు రిప్లై ఇస్తలేరు అడిగిన దానికి? వన్ టైం చేశారు మహి అక్క. Your from అని అడిగాను కదా అంటున్నారు నాని గారు. హలో చెప్పండి. హలో. ఓకే ఇవ్వకండిలే అంటున్నారు నాని గారు. My from Nandyal అంటున్నది మహి అక్క. మహి హాయ్ అంటున్నారు. ఎలా ఉన్నావు మహి? నేను వరంగల్ అంటున్నారు. ఓకే సారీ అంటున్నారు మహి అక్క. నాని గారు మీరు కాదులేండి అంటుంది మహి అక్క.
దాని మీద హండ్రెడ్.
మహి గారు మాతో మాట్లాడరా ఏంటి అని అడుగుతున్నారు. ఫిఫ్త్ లైక్ డన్, thanks అండి. మహి గారు సబ్ చేస్తారా అంటున్నారు నాని గారు. మహి అక్క అవును, సబ్స్క్రైబ్ చేసుకోండి అట్లా. అత్తకి యముడికి మొగుడు. మీరు కూడా అండి. ఏంటి అరుణ గారు కన్ను ఆర్పకుండా, మాకేం పని లేదా ఇంకా మిమ్మల్ని చూస్తూ ఉండేకి? మహి అక్క ఉన్నారా వెళ్ళిపోయారా? త్రీ మెంబర్స్ ఉన్నారు, హైట్లో ఉండకండి. అత్తకి యమ్ముడు అమ్మాయికి మొగుడు గారు నాని యాదవ్ గారిదంటే సబ్ చేసుకోండి. మీకు నేను బ్లూ ఇస్తాను.
మీకు బ్లూ ఇచ్చిందేమో చూడండి. నాకు తెలీదు అరుణ గారు, మీకు పని ఉంది లేదా అనేది. అవునా? తెలుసుకోండి ఇంక నుంచి. సబ్ చేసుకోండి. నేను మళ్ళీ రిటర్న్ తీసుకోండి బ్లూ. మహి అక్క వెళ్ళిపోయిందేమో మీ భయానికి. నాని గారు గిఫ్ట్ డన్ మీకు అంటున్నారు. వా అతను కూడా వెళ్ళిపోయారేమో. నేనేమన్నాను మహిని? ఏమో అన్నారు, అందుకే వెళ్ళిపోయిందిలే.
హోంవర్క్ రాసినావురా?
మహీని నార్మల్గానే ట్రీట్ చేశానుగా అరుణ.
రా, ఆడ పెట్టేసి కొంచెం అటు పెట్టేసి మళ్ళీ నువ్వే వెళ్తావు. నేను వస్తాను. ఆడ పెట్టేసి హోంవర్క్ రాసేద్దు వస్తాను.
ఏమో వాళ్ళకి ఎలా అనిపించిందో మరి.
నువ్వు రాసినావమ్మా?
మహి అక్క వెళ్ళిపోయినట్లుంది.
నీ చెవిలో నీకు అతి అది.
మహి అక్క ఉంటే కామెంట్ చేయండి.
ఏమా ముక్కేసుకో లేదు.
వెళ్ళిపోయిన టూ మెంబర్స్ చూస్తున్నారు అంతే, వెళ్ళిపోయినట్లున్నారు. ఉంటే కామెంట్ చేసేదే అక్క. అవునా? Okay Aruna, okay, bye bye. Live end చేసి మార్నింగ్ పెడతాను.